అండి, ఇవాళ recipe egg curry, egg and tomato. ఎగ్గులు ఇలా ఉడకబెట్టుకొని పొట్టు తీసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. మెంతులు, జీలకర్ర, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం, ఉల్లిగడ్డలు, పసుపు, ఉప్పు, దాల్చిన చెక్క పౌడర్, కొద్దిగా కొత్తిమీర, కారం, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. 2 మినిట్స్ అయ్యాక కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఉల్లిగడ్డ మంచిగా ఉప్పు కారం పట్టుకుంటుంది. కలుపుకోవాలి. 3 సార్లు మధ్యలో కలుపుకోవాలండి. ఇట్లా ఉల్లిగడ్డ ఉడికాక ఒక చెంచా ధనియాల పొడి వేసుకోవాలి. ఒక చెంచా ధనియాల పొడి వేసుకోవాలండి. కొద్ది గ్రేవీ లాగా వస్తుంది. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. ఉల్లిగడ్డ ఉడికాక ఒక 2 మినిట్స్ అయ్యాక కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. టమాటా ఉడికించుకోవాలండి మెత్తగా. మీడియం ఫ్లేమ్లో పెడితే మంచిగా ఉడుకుతుంది మెత్తగా టమాటా. ఆటు పెట్టుకోవాలండి. గ్రేవీ దిగుతుంది, ఉప్పు కారం పట్టుకుంటుంది. అన్నిటికీ ఇలాగే పెట్టుకోవాలండి. ఇలా టమాటా ఉడికాక ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఎగ్ కర్రీ రెడీ అండి. మీరు కూడా ఇలా ఈ వీడియో చూసి ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.